జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శాలువా ఇట్లా పట్టుకో. పట్టుకున్నా. అమ్మాయి ముందుకు రమ్మను.
ఫస్ట్ మీరు దిగండి ఫోటో, తర్వాత వాళ్ళు దిగుతారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకేనా?
దయచేసి అందరూ కూడా అక్కడ మగవాళ్ళు చెప్పులు విడిచి రావాలని అన్నప్రసాదం ఇది మన ఫంక్షన్కి రాలేదు. దయచేసి చాలామంది అన్నప్రసాదాన్ని పారేస్తున్నారు ఎక్కువ పెట్టుకొని. అలా కాకుండా మీకు ఎంత కావాలో అంతవరకు పెట్టుకోండి. అవసరమైతే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి అయినా వడ్డన చేస్తారు. ఇక్కడ లేదు అనే ముచ్చట ఉండదు. కాబట్టి వడ్డన చేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా వడ్డన చేయండి, కొద్ది కొద్దిగా పెట్టండి. అంటే పిసినాతనం అనుకోవద్దు ఇక్కడ. కాకపోతే ఏంటంటే పారవేస్తున్నారు అందరు కూడా, వెనక వాళ్ళకి లేకుండా అయిపోతుంది. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అన్నప్రసాదం కాబట్టి చాలా విశేషమైనటువంటిది. ఇంకోటి ఏంటంటే జ్యేష్ఠ మాసంలో మనకు విశేషమైనటువంటి రోజు మంగళవారం. రేపటి రోజున జ్యేష్ఠ పౌర్ణమి అని వస్తుంది మనకు. ఆ పౌర్ణమి కూడా చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్తారు. ఇంకోటి ఏంటంటే గత 3 రోజుల నుంచి కూడా మనకు ఆంజనేయ స్వామి దేవాలయంలో మన ఒక దేవాలయం మరిపెడ బంగ్లాలో ఉన్నటువంటి దేవాలయంలో పనిచేసే ఒక అర్చకుడికి ఆ స్వామి స్వప్నంలో కనిపించి ఇక్కడ సుందరాకాండ పారాయణం చేయాలని చెప్పి సంకల్పించిందట. దానికోసం ఆ స్వామి సంవత్సరం నుంచి అడుగుతున్నారు, కానీ మనం అవకాశం ఇవ్వలేదు. అది ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో అనుకోకుండా వారి సంకల్పం నెరవేర్చాడు స్వామి. వారి నూతన గృహప్రవేశము మరి స్వామి అనుకున్న ప్రకారం వాళ్ళ అబ్బాయికి ఉపనయనం అన్నీ అయిపోయిన తర్వాత 3 రోజుల నుంచి ఇక్కడ సుందరాకాండ పారాయణ నడుస్తూ ఈ రోజు సంపూర్ణంగా ముగిసి శ్రీరామ పట్టాభిషేకం అన్ని కూడా చదవడం జరిగింది అయ్యగారు. అదొక విశేషమైనటువంటి రోజు మంగళవారం. మరి ఈ రోజు విశేషంగా అన్నదాన కార్యక్రమానికి అందరూ కూడా భక్తులు హితోధికంగా ఆర్థిక సహకారం అందించారు. మన చిలుకూరు వాస్తవులు మరి పోలీస్ స్టేషన్లో పనిచేసేటటువంటి ఏఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు, ధర్మపత్ని వెంకటేశ్వరరావు సరిత దంపతులు వారి కుటుంబ సభ్యులు కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని, అనుకున్న పనులు నెరవేరాలని చెప్పేసి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం అందజేస్తున్నాం. అదేవిధంగా మరొకరు మన చిలుకూరు గ్రామ వాస్తవ్యులు
దగ్గర నుంచి వస్తుందారా? వస్తుందండి. వాళ్ళు కవర్ అవుతారా కొంచెం?
బొల్లు నారాయణ గారు దంపతులు వారి కుటుంబ సభ్యులు వారి కుమారుడైనటువంటి వారు కోటేశ్వరరావు ధర్మపత్ని విద్య అమెరికాలో ఉంటారు. వారు విదేశాల్లో. స్వామివారి యొక్క అనుగ్రహం వారికి ఎల్లప్పుడూ ఉండాలని, మరి వారి కుమార్తెలు వారి పిల్లలు కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరి స్వామి యొక్క అనుగ్రహం చేత వారు ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమం చేయించుకోవడం జరిగింది. చాలా విశేషము. జ్యేష్ఠ మాసంలో వారు అనుకోకుండా మరి విదేశం నుంచి మన స్వస్థలానికి రావటం, ఈ రోజు వారికి అవకాశం కలిగించడం కూడా అదొక అదృష్టం. అదేవిధంగా కొంతమంది ప్రసాదాలు తీసుకుని వచ్చారు. అలాగే మన కోదాడ వాస్తవ్యులు హుస్సేన్ రావు గారు మరి స్వామివారికి వారికి ఎప్పుడూ మరి స్వప్నంలో స్వామి కనిపించి వడమాల కావాలని చెప్పేసి అడిగారట. అందుకనే ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు కానీ కుదరట్లేదు. ఈరోజు రాత్రి అప్పటికప్పుడు 9 ఫోన్ చేసి అయ్యగారు వడమాల 2 కిలోలు వడమాల చేయాలి, ఆంజనేయ స్వామి అడుగుతున్నారు అని చెప్పేసి అన్నారు. వెంటనే సరే మంచిదండి అని చెప్పేసి అప్పటికప్పుడు సామాన్లన్నీ తీసుకొని స్వామివారికి వడమాలలు కూడా తీసుకొని వచ్చి వాళ్ళ ప్రసాద నివేదన జరిగింది. అంటే ఆ పారాయణ యొక్క విశిష్టత, అర్చకుడికి అనుకూలంగా ఉండాలని, మరి వచ్చినటువంటి భక్తులకు ఇవాళ నివేదన అన్నదాన ప్రసాదానికి ఇచ్చినటువంటి వారందరికీ కూడా సకల శుభాలు కలగాలని, మరి దేవాలయము కమిటీ సభ్యులు వృద్ధిలోకి రావాలి, ఇంకా డెవలప్మెంట్ చేయాలి. స్వామి అనుగ్రహం ఉంది, ముందు ముందు ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవాలయంగా మారబోతుంది ఇది. అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ, ఇంకెవరైనా ఉన్నారా పేర్లు? చైర్మన్ గారు ఇంకెవరైనా ఇచ్చిన వాళ్ళు? ఓకే, వచ్చినటువంటి భక్తులందరూ కూడా శ్రీరామ రక్ష, అభయాంజనేయ స్వామి రక్ష మీ అందరికీ కలిగి ఉండాలని మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, జై శ్రీరామ్,
సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దయచేసి అందరూ లైన్లో రాండి, నెట్టుకోకుండా రాండి. అందరికీ అన్నప్రసాదం వస్తుంది, తొందరపడకండి దయచేసి. రండి. మీరు రారు అమ్మాయి? పిల్లలు లేరు. కానీ సార్ పెట్టండి, సార్ మూతలు పెట్టండి, మూత పెట్టండి, చేతులు ఇచ్చేవచ్చు. కొద్ది కొద్దిగా ఉంచండి పిల్లలు, ఎక్కువ పెడితే పారేస్తారు మళ్ళీ.